డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై ఇప్పుడు రచ్చరచ్చ రేగుతోంది. ప్రస్తుతం ఈ విషయం చూసి అందరూ కూడా షాక్ అవుతున్నారు. తాజాగా జానీ మాస్టర్ని బెంగళూరులో అరెస్ట్ చేశారు. అలాగే బెంగళూరు నుంచి తనని హైదరాబాద్ తీసుకొస్తున్నారు. ఈ కేసులో మరి మొత్తం కూపీ అయితే లాగుతున్నారు. నిజంగా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే వస్తుంటే దీనిపై స్పందించారు రష్మి గౌతమ్. మరి జానీ మాస్టర్తో మాకు ఎన్నో ఏళ్లగా అనుబంధం ఉంది. కానీ ఏ రోజు ఇలాంటి ఒక విషయం జరుగుతుందని తెలియలేదు. ఐదేళ్లుగా ఆ అమ్మాయికి ఇంత ఇబ్బంది ఉంటే ఏ రోజు మాతో ఎందుకు చెప్పలేదు? తప్పు చేసినప్పుడు ఎవరైనా సరే ఎలాంటి పదవిలో ఉన్నా శిక్ష పడక తప్పదు. కానీ ఇంత మానసిక క్షోభ భరించాల్సిన అవసరం లేదు కదా. మరి నిజంగానే అలాంటి తప్పు జరిగి ఉంటే ఎందుకు ఎవరికి ఇంతకాలం చెప్పలేదు అంటూ రష్మి అయితే స్పందిస్తున్నారు. అయితే జానీ మాస్టర్ బయటకు వచ్చి ఈ విషయంపై పోలీసులు ఆరా తీసి నిజానిజాలు, డిఎన్ఏ టెస్టులు అవన్నీ పరీక్షించి తేల్చాలంటూ కోరుతోంది రష్మి గౌతమ్. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీస్ నుంచి, ప్రజల నుంచి పూర్తి వ్యతిరేకత జానీ మాస్టర్ మీద వస్తోంది. సో ప్రముఖ లేడీ కొరియోగ్రాఫర్ సీనియర్ మరి స్వర్ణ మాస్టర్ అయితే సరైన రీతిలో విచారణ చే చేయాలని, అప్పుడే నిజానిజాలు వస్తాయని, జానీ మాస్టర్ తప్పు చేశారంటే నమ్మడం కష్టంగా ఉందంటూ అన్నారు స్వర్ణ మాస్టర్. స్వర్ణ మాస్టర్ మాట్లాడుతూ జానీ మాస్టర్ బాధిత లేడీ డాన్సర్తో నాకు ఎలాంటి పరిచయం లేదు. కానీ ఎన్నోసార్లు నేను చూశాను. మరి ఒకవైపే విని మాట్లాడడం తప్పు. జానీ మాస్టర్ దగ్గర చాలా సంవత్సరాలు పనిచేసింది కదా. ఒకవేళ తప్పుంటే అప్పుడే పోలీసులు కంప్లైంట్ చేయాలి, తోటి వాళ్ళకి చెప్పాలి. అసలు మన అనుమతి లేకుండా ఎవరు మన ఒంటి మీద చేయలేరు కదా. అలా వేస్తే మనం గట్టిగా అరిచి సమాధానం చెప్పొచ్చు. ఆమెపై లైంగిక దాడి చేసినప్పుడు ఎందుకు అరవలేదు? అప్పుడే ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? మనం చెడిపోవాలన్నా బాగుపడాలన్నా మన చేతుల్లోనే ఉంది. అన్ని సంవత్సరాల నుంచి జానీ మాస్టర్ వేధిస్తున్నారని చెప్తున్న ఆమె అప్పటిదాకా ఎందుకు రాలేదు అంటున్నారు. ఇప్పుడు ఇదే ప్రశ్న రష్మి గౌతమ్ కూడా చెప్తోంది. సో ఈ విషయానికి వస్తే చాలా మంది ఇలాగే చెప్తున్నారు. కొంతమంది అయితే తనదే తప్పై ఉంటుందని నిర్మోహమాటంగా చెప్తున్నారు. చివరికి ఈ కేసు ఎలాంటి మలుపు తిరుగుతుందనేది చూడాలి.